మా లేటెస్ట్ వీడియోస్ కోసం amma deevena channel Subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రేపు ఆఖరి కార్తీక సోమవారం. ఇది ఈ మాసంలో వస్తున్న చివరి కార్తీక సోమవారం. కార్తీక మాసం చివరి సోమవారానికి ఎంతో ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక సోమవారం నాడు ఒక్కసారైనా కొబ్బరికాయతో ఇలా చేయాలి. ఇలా చేయటం వలన విపరీత ధనయోగం. కొబ్బరికాయతో ఇలా చేస్తే మీ తలరాత మారిపోతుంది, విపరీతమైన ధనయోగం కలుగుతుంది. కార్తీక సోమవారం అంటే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే కనుక కార్తీక సోమవారం కొబ్బరికాయతో నారికేల దీపాన్ని వెలిగిస్తే కోటి పూజల పుణ్యఫలాన్ని పొందవచ్చు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సకల సంపదలు చేకూర్చే దీపమే నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేల దీపం. కార్తీక మాసంలో అది కూడా కార్తీక సోమవారం రోజు నారికేల దీపం వెలిగించడం వల్ల మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒక్కసారి అయినా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తూ ఉన్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నిటిని గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యలైనా సరే ఒక్కసారి ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి, తప్పకుండా మీకు ఉన్న సమస్యలు పోతాయి. కార్తీక మాసంలో ఏదో ఒక రోజు కార్తీక సోమవారం ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. నారికేల దీపాన్ని వెలిగించాలి అంటే పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే రేపు ఈ మాసంలోని చివరి కార్తీక సోమవారం. ఈ కార్తీక మాసం మొత్తం ఆధ్యాత్మిక కాంతితో నిండి ఉంటుంది. కానీ జీవితపు పరుగులో ఎంతమంది నిజంగా భగవంతుని స్మరించగలిగారు? కొందరికి పని ఒత్తిడి, కొందరికి ఆరోగ్య సమస్యలు, మరికొందరికి ఇళ్ల పనులు. ఈ కారణాలతో ఈ మాసంలో వచ్చిన సోమవారాలలో పూజ చేయలేకపోయినా వారు ఉండవచ్చు. కానీ భగవంతుడు కరుణామయుడు, తప్పులు చేసిన వారిని క్షమించి మరో అవకాశం ఇచ్చే దయామూర్తి. రేపు ఈ మాసంలోని చివరి సోమవారం. ఇది భక్తులకు చివరి బంగారు అవకాశం లాంటిది. మీరు ఇప్పటివరకు పూజ చేయకపోయినా, ఉపవాసం చేయకపోయినా, దానం చేయకపోయినా, దీపం పెట్టకపోయినా రేపు మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే ఈ ఒక్కరోజు చేసిన చిన్న పూజ కూడా మొత్తం మాసం చేసిన ఫలితాన్ని ఇస్తుంది అని పురాణ వచనాలు చెప్తూ ఉన్నాయి.
ఈ ఆఖరి సోమవారానికి దేవుడు స్వయంగా భక్తులకు తనకు చేరుకునే దారి చూపిస్తాడు. ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి మనసును స్వచ్ఛం చేసుకొని తలస్నానం చేయాలి. కార్తీక మాసంలో ప్రతి నీటి బిందువుకు పవిత్రత ఉంటుంది అని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. స్నానం అనంతరం తెల్లటి లేదా కొత్త బట్టలు వేయటం ఆచారం. ఇక శివాలయానికి వెళ్లటం అసాధ్యమైతే అత్యుత్తమం. స్వామికి అభిషేకం చేయండి. పంచామృతాలతో, గంగాజలంతో, చెరుకు రసంతో, ఫలరసాలతో, భస్మంతో, గంధంతో మీరు చేయగలిగిన రీతిలో చేయండి. శివుడు భక్తుడి సౌలభ్యాన్నే చూస్తాడు, సౌఖ్యాన్ని కాదు. మీరు ఏ పదార్థం వాడుతున్నారు అన్నది ముఖ్యమేమీ కాదు. ఆ తరుణంలో మీ మనసు ఎంత భక్తితో ఉన్నదన్నదే ప్రధానమైనది. మారేడు దళాలు, తులసి ఆకులు, పూలు వాడి శివలింగాన్ని పూజించండి. ఆలయానికి వెళ్లటం సాధ్యం కాకపోతే ఇంట్లోనే శివలింగం లేదా శివుని పటాన్ని పూజించండి. వీటితోనే అభిషేకం చేసినా పర్వాలేదు. ముఖ్యం ఏమిటంటే ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు భక్తితో జపించండి. ఈ జపం పాప క్షయానికి, మనోశాంతికి, దేహ ఆరోగ్యానికి మూలమవుతుంది. ఈ ఒక్క రోజు చేసే అభిషేకం ఈ మాసమంతా చేసిన అభిషేక ఫలాన్ని ఇస్తుంది. ఈ విశ్వాసాన్ని మన పెద్దలు అనుభవం ద్వారా స్థాపిస్తారు. ఇలా ఉదయం పూజ చేసిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండండి. ఇది కష్టమైతే పాలు లేదా పండ్లు మాత్రమే తీసుకొని సాత్విక ఆహారం పాటించండి. మధ్యలో వ్యర్థమైన సంభాషణలు, కోపము, అలసత్వము, ఆగ్రహం ఇవన్నీ దూరంగా ఉంచండి. ఈరోజు మనసు ప్రశాంతంగా ఉంచి శివ చింతనలో ఉండటం అత్యవసరం. సాయంత్రం ప్రదోష కాలంలో శివ దర్శనం లేదా శివ స్మరణ చేయాలి. దీపం వెలిగించాక ఉపవాసాన్ని విరమించండి. ఇది పక్కా విధానం. ఈ ఒక్క రోజు చేసే ఉపవాసం పాప హరకమే కాకుండా సర్వరోగ నివారణకారి అని పురాణాలు వర్ణించాయి. దేహంలో ఉన్న చెడు శక్తులు, మనసులో ఉన్న మలిన భావాలు ఈ ఉపవాసం ద్వారా కరిగిపోతాయి. రేపు సాయంత్రం దీపదానం తప్పకుండా చేయండి. కార్తీక మాసంలో దీపం వెలిగించడం అత్యంత ప్రధానమైన కర్మ. దీపకాంతి అనేది జ్ఞానానికి, శుభానికి, సంపదకు సూచిక. ఇంటి గుమ్మానికి ఇరువైపుల దేవుని గదిలో తప్పకుండా దీపాలు వెలిగించండి. అలాగే తులసికోట వద్ద దీపం పెట్టి తులసి అమ్మవారిని తప్పకుండా పూజించాలి. కార్తీక మాసం అంటే హరిహరులు ఇద్దరికీ ప్రీతికరమైన మాసం. తులసి సాక్షాత్తు విష్ణుమూర్తికి ప్రియమైనది. లక్ష్మీదేవి స్వరూపం. ఈ పవిత్ర సోమవారం నాడు తులసిని పూజించడం ద్వారా శివకేశవుల అనుగ్రహం ఒకేసారి లభిస్తుంది. దీనివల్ల ఇంట్లో ఐశ్వర్యానికి, ముఖ్యంగా ముత్తైదువులకు సౌభాగ్యానికి ఎప్పటికీ లోటు ఉండదు. కాబట్టి తులసి పూజ అస్సలు మర్చిపోవద్దు.
అంతేకాకుండా ఈ మాసంలో ఇప్పటివరకు ఉసిరి దీపం, ఉసిరికాయ మీద దీపం పెట్టని వారు ఉంటే రేపు ఆఖరి అవకాశం కాబట్టి తప్పకుండా ఆ దీపాన్ని వెలిగించండి. ఉసిరి చెట్టులో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కొలువై ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఒక మంచి ఉసిరికాయను తీసుకొని దానిని శుభ్రం చేసి పైన కొద్దిగా చదురుగా కట్ చేసి అందులో ఒక చిన్న గుంతలా చేసి ఆవునెయ్యి వేసి దూదితో వత్తి చేసి వెలిగించాలి. ఈ ఉసిరి దీపాన్ని తులసికోట వద్ద లేదా దేవుని మందిరంలో వెలిగించడం ద్వారా మన దరిద్రాలు పాపాలు తొలగిపోయి మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అనంతమైన పుణ్యం లభిస్తుంది. మీరు ఆవునైతే వెలిగిస్తే శ్రేష్టం, అది కుదరకపోతే నువ్వుల నూనె అయినా వాడవచ్చు. ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు వత్తులు కలిగిన దీపం వెలిగించగలిగితే ఇది ఒక్క రోజులో సంవత్సరమంతా దీపారాధన చేసిన సమాన పుణ్యాన్ని ఇస్తుంది. దీపం వెలిగినప్పుడు ఆ కాంతిని కొద్దిసేపు మనసారా చూస్తూ ప్రార్థించండి. శివశక్తి నా జీవితంలో ఎల్లప్పుడూ ఉండి జ్ఞానదీప్తి ప్రసాదించాలి అని. దీపదానానికి తోడుగా దానం కూడా ఈరోజున చేయటం మర్చిపోవద్దు. దానం అంటే కేవలం ధనం ఇవ్వటం మాత్రమే కాదు, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టటం అది అన్నిటికంటే గొప్పది. ఆహారము, వస్త్రాలు లేదా కనీస ధనం ఏమిచ్చినా శివుడు అనుగ్రహిస్తాడు. తృప్తిగా తిన్నట్టు దానం చేసే మనసు భగవంతుని పూజ కంటే ఉన్నతం అని మన గురువులు చెప్పారు. శివాలయాలలో దీపారాధన కోసం నూనె వత్తులు, నెయ్యి వంటివి అందించడం కూడా ఒక పుణ్యకార్యం. మీరు ఇచ్చే చిన్న సహాయం కూడా మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఇక ఈరోజు పఠనానికి కూడా ఎంతో మహిమ ఉంది. కార్తీక పురాణంలోని చివరి అధ్యయనాలను చదవటం లేదా వినటం చేయండి. శివ స్తోత్రాలు, లింగాష్టకం, బిల్వాష్టకం, శివపూర్వ కథలు చదవటం లేదా వినటం ద్వారా మనసు ప్రశాంతమవుతుంది. ఈరోజు చేసే స్తోత్ర పారాయణం ఈ మాసమంతా చేసిన పారాయణతో సమానం. చదవటం కుదరకపోతే శివుని గుణగణాలను మనసులో తలుచుకోండి, శివ కథలు చెప్పండి, పిల్లలకు వినిపించండి, ఇది కూడా పుణ్యమే. రేపటి రోజున ఒక ముఖ్యమైన విషయానికి గుర్తుంచుకోండి. మనసులోని నెగిటివ్ ఆలోచనలు, విరక్తి, కోపం ఇవన్నీ దూరం పెట్టండి. ఆ రోజు ఎలాంటి వాదనలు, అధర్మపు మాటలు, వ్యర్థ ఖర్చులు చేయకండి. దీపం వెలిగించి శాంతంగా కూర్చొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం ఇరవై ఒకటి సార్లు జపించి రోజును ముగించండి. దీపం ఆరిపోయే వరకు ఎవ్వరూ వాదించకూడదు. అశాంతం శాంతి భావంతో ఉండాలి. దీనివలన కుటుంబంలో శాంతి స్థిరమవుతుంది, శుభశక్తులు నిలుస్తాయి. ఈ విధంగా రేపు ఆఖరి కార్తీక సోమవారం రోజు దీపదానము, దానము, ఉపవాసం చేసి నిషిద్ధ ఆహారానికి దూరంగా ఉండి మనసును పవిత్రంగా ఉంచి గడపండి.
ఇది మీ పాపాలను హరిస్తుంది. మీ కుటుంబానికి ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందము తెస్తుంది. ఈ చిన్న ఆచరణే మీలోని చీకటిని తొలగించే శక్తిగా మారుతుంది. ప్రతి దీపం వెలిగించినప్పుడు మీ జీవితం కాంతిలోనికి వస్తుంది. ఈ ఒక్క రోజు శివుని పూర్తి భక్తితో స్మరించండి. మనలో ఉన్న మానవత్వాన్ని, దయా స్వరూపాన్నే ఆయనవు అర్పణ చేయండి. ఈ ఆఖరి కార్తీక సోమవారం కేవలం ఒక పండుగ రోజు కాదు, ఇది కొత్త ఆరంభానికి సూచిక. గుర్తుంచుకోండి, దేవుడిపై భక్తి, నమ్మకం చాలా ముఖ్యం. ఇవి లేకుండా మీరు పూజ, ఉపవాసము, దానాలు చేసినా ఎలాంటి ఫలితం ఉండదు. ఈ దేవతలకే దేవుడైన పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కన్నులు ఉంటాయి. కాబట్టి పరమేశ్వరుడికి అలాగే కొబ్బరికాయకు చాలా అనుబంధం ఉంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు. సంపదకు దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా దేవుడికి కొబ్బరికాయలు కొడదాం. ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ రాజయోగం వర్తిస్తుంది. నారికేల దీపాన్ని కార్తీక మాసంలో ఏదో ఒక రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అన్ని దీపాల కంటే ఈ నారికేల దీపం చాలా శ్రేష్టమైనది. ఎంతో ప్రీతి అయిన ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా సోమవారం రోజున ఎప్పుడో ఒకసారి ఈ కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే నెరవేరుతాయి. అలాగే మీ ఇంటికి శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది. ఈ కొబ్బరి దీపం వెలిగించే రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. తరువాత పూజలు చేసే స్త్రీలు నిండు ముత్తైదువుల్లాగా తయారవ్వాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడి గుడ్డతో శుభ్రంగా జడను తుడవాలి. తర్వాత శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టండి. అయితే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసిన ఒక విషయానికి ఏమిటి అంటే మన పూజగదిలో ఉండే దేవుని చిత్రపటానికి కుంకుమ బొట్లు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్టు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు పొంగిపోతాడు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టుకోండి. ఆ పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి. బిలువపత్రం అంటే శివునికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించేటప్పుడు శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్లపూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. బిల్వపత్రం అందుబాటులో లేని వాళ్లు తెల్ల జిల్లేడు పూలు గాని, గన్నేరు పూలు గాని, సన్నజాజులు గాని, పారిజాత పుష్పాలు గాని, శంకు పుష్పాలు గాని శివునికి సమర్పించండి.
మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుడిని పూజించండి. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పూలతో శివునని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. శంకు పుష్పంతో శివునని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడుపులతో శివునని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలకపండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వర్తిస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో అందంగా శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా అష్టదళ పద్మ ముగ్గును వేయండి. ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ముగ్గు పైన ఒక ప్లేట్ గాని లేదా ఒక విస్తరాకును గాని పెట్టుకోండి. స్టీల్ ప్లేట్లు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేట్ల పైన గంధంతో ఓన్ అని రాయండి. తర్వాత ఈ ప్లేటు పైన మూడు గుప్పెళ్ల బియ్యం పోయండి. ఈ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయను చేతిలోనికి తీసుకొని మనసు లగ్నం చేసి శివుడికి నమస్కారం చేసుకొని మీ గోత్ర నామాలు మీ సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టండి. ఈ కొబ్బరికాయ రెండు చెక్కలుగా చక్కగా పగలాలి అంటే సమానంగా పగలాలి అన్నమాట. మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తాన్ని తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె గాని కొబ్బరి నూనె గాని ఆవునెయ్యి గాని పోసుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమశని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇక అన్నిటికంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవునేతితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించుకోవాలి. రెండు వత్తులను కలిపి ఒక జ్యోతి వెలిగించండి. ఇలా మొత్తం ఆరు వత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి. ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ కూడా ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకుని మీకు ఉన్న కష్టాలన్నీ కూడా త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటే నమస్కారం చేసుకోండి. అలాగే నారికేల దీపం వద్ద పూలు అలాగే అక్షింతలు వేయండి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పకు ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించవచ్చు.
కార్తీక మాసంలో ఏ కార్తీక సోమవారమైనా ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి శివయ్య సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. కాబట్టి కార్తీక సోమవారాలలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయ దీపాన్ని ఇలా వెలిగించి శుభ ఫలితాలను పొందండి. కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసం. స్నానదాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించటం, వనభోజనాలు వంటి వాటిని చేయటం వల్ల జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసి ఆనందమైన పుణ్యఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసం కార్తీక మాసం. చాంద్రమానం ప్రకారం కార్తీక మాసం ఎనిమిదవది రతృతువులో రెండవ మాసం. ఈ మాసంలోని పూర్ణిమనాడు చంద్రుడు కృతికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు. శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు అని స్కాంద పురాణం చెప్తుంది. అన్ని మాసాలలో చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాల కన్నా కార్తీక మాసంలో చేసే ఉపవాసం, స్నానము, దానము ఎన్నో రెట్ల ఫలాలను ఇస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ మాసంలో నిత్యం ప్రాతకాలంలో స్నానం ఆచరించి గుడికి వెళ్లి దీపారాధన చేస్తే అత్యంత పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు ఒక్కసారైనా సరే మర్చిపోకుండా ఈ ఆకును తినాలి. అలా తింటే మీ ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. కనీ విని ఎరుగని అదృష్టం పడుతుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అనారోగ్య సమస్యలు పోతాయి. కార్తీక మాసంలో ఈ ఆకును తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. మరి కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే తినవలసిన ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు కార్తీక మాసంలో ఒక రాయిని దానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలిపే కథను విందాం. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహర్షిని కార్తీక మాసంలో సాలగ్రామ దానం ఎప్పుడు చేయాలి, దాని వలన ఎలాంటి ఫలితం కలుగుతుందని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుల వారు రాజ్యోత్తమ కార్తీకంలో గ్రామ దానం చేయాలి. ఆ విధంగా చేయటం వలన ఎలాంటి ఫలితం కలుగుతుందనే విషయానికి సంబంధించిన ఒక కథను వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పటం మొదలు పెడతాడు. పూర్వం గోదావరి తీరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆయన చాలా పిసినారి. ఊరిలో వాళ్లకు అప్పులు ఇస్తూ అధిక వడ్డీలు రాబడుతూ ఉంటాడు. ఇంతటి సిరి సంపదలు ఉన్నప్పటికీ ఆయన ఎవ్వరికీ ఎలాంటి సాయం చేయడు. దైవ కార్యాల వైపు కన్నెత్తి కూడా చూడడు. ఏ రోజుకు ఆ రోజు ఎంత లాభం వచ్చిందనే లెక్కలు వేసుకుంటూ ఉంటాడు. ఊళ్ళలో వాళ్లల్లో చాలామంది ఆయన దగ్గర అప్పు తీసుకున్నవారే గనుక ఆయనకు ఎదురు మాట్లాడే ధైర్యం ఎవ్వరికీ ఉండేది కాదు.
అలా మాట్లాడితే తాము తీసుకున్న డబ్బు తిరిగి ఇచ్చేయమని ఒత్తిడి చేస్తాడని భయపడుతూ ఉంటారు. దాంతో ఆ వైశ్యుడు మరింత కటువుగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఒక రోజున ఒక బ్రాహ్మణుడి దగ్గర అప్పు వసూలు చేయడానికి వెళ్తాడు. ఉన్న ఫలంగా తన డబ్బు చెల్లించమని, లేదంటే ఊరుకునేది లేదంటూ ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తాడు. ప్రస్తుతం తన దగ్గర డబ్బు లేదని, అప్పు ఎగ్గొట్టాలనే ఆలోచన కూడా తనకు లేదని ఆ బ్రాహ్మణుడు చెప్తాడు. కొంత గడువు ఇమ్మని కోరతాడు. ఇంతకాలం ఆగటమే ఎక్కువని, ఇంకా నిరీక్షించటం తన వలన కాదని మర్యాదగా డబ్బు చెల్లించమని ఆ వైశ్యుడు పట్టుబడతాడు. ఇప్పటికిప్పుడు తాను ఎక్కడి నుంచి తెచ్చేది, ఎవరు ఇస్తారు అంటూ ఆ బ్రాహ్మణుడు నిస్సహాయతను ప్రదర్శిస్తాడు. కొంత సమయం ఇస్తే అనా పైసాతో సహా ఇచ్చుకుంటానని ప్రాధేయపడతాడు. అయినా ఆ వైశ్యుడు వినిపించుకోకుండా ఆ బ్రాహ్మణుడు ఇంటి ముందు చిందులు తొక్కుతూ అనేక రకాలుగా తిడుతూ చివరికి ఆవేశాన్ని అణుచుకోలేక కొడతాడు. ఊహించని ఆ దెబ్బకు ఆ బ్రాహ్మణుడు అక్కడికక్కడే చనిపోతాడు. బ్రాహ్మణుడు తన దెబ్బలకు చనిపోవటం చూసి ఆ వైశ్యుడు భయపడిపోతాడు. ఆ సంఘటనను ఎవరైనా చూశారేమోనని అటు ఇటు చూస్తాడు. ఒకవేళ ఎవరైనా చూసినా తానంటే ఉన్న భయం కారణంగా ఎవ్వరికీ చెప్పరనే ధైర్యంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఒకవేళ ఎవరైనా న్యాయాధికారితో చెప్తే తన పరిస్థితి ఏమిటనే భయం ఆయనను వెంటాడుతూనే ఉంటుంది. ఎవరు ఏ సమయంలో వచ్చి ఆ హత్య గురించి అడుగుతారునని కంగారు పడిపోతూనే చాలా కాలం గడుపుతాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ వైశ్యుడు కూడా చనిపోతాడు. వ్యాపారం పేరుతో ఎంతో మందిని ఎన్నో రకాలుగా పీడించిన ఆ వైశ్యుడిని యమటులు యమలోకానికి తీసుకువెళ్తారు. యమధర్మరాజు ఆయన పాపాల చిట్టాను పరిశీలించి రౌరవాది నరకాలు అనుభవించేలాగా చేయమని ఆదేశిస్తాడు. దాంతో ఆ వైశ్యుడికి అత్యంత భయంకరమైన బాధాకరమైన ఆ శిక్షలు అమలు జరుగుతూ ఉంటాయి. నరకంలో ఇంతటి బాధలను అనుభవించవలసి ఉంటుందని తెలిస్తే ఎంతటి ఘోరాలు చేసి ఉండేవాడిని కాదు కదా అని విచారిస్తూనే ఆ వైశ్యుడు ఆ శిక్షలను అనుభవిస్తూ ఉంటాడు. ఆ వైశ్యుడికి ధర్మవీరుడు అనే ఒక కొడుకు ఉంటాడు. ఆ యువకుడు తండ్రి వలే కాకుండా ఎంతో ఉదార స్వభావంతో వ్యవహరిస్తూ ఉంటాడు. దైవ కార్యాలు నిర్వహించటమే కాకుండా ప్రజలకు ఉపయోగపడే బావులు చెరువులు త్రవ్విస్తూ ఉంటాడు. వ్యాపారం చేస్తున్నప్పటికీ ధర్మం తప్పకుండా నడుచుకుంటూ ఉంటాడు. ఎవరు ఎలాంటి అవసరాల్లో ఉన్నా ఆపదల్లో ఉన్నా ఆదుకుంటూ ఉంటాడు. అలాంటి ధర్మవీరుడి ఇంటికి నారదుడు ఒకరోజున వస్తాడు. సాక్షాత్తు నారదుడు తన ఇంటికి రావటం ధర్మవీరుడికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నారద మహర్షిని సాదరంగా ఆహ్వానించి తన ఇల్లు పావనమైందని, తన జన్మ ధన్యమైనదని అంటాడు. నారద మహర్షి నుంచి అనేక ఆధ్యాత్మిక పరమైన విషయాలను అడిగి తెలుసుకుంటాడు. ఆ సమయంలోనే అతనికి కార్తీక మాసం యొక్క విశిష్టతను గురించి నారదుడు చెప్తాడు. కార్తీక మాసంలో స్నానదాన జప దీపారాధన ఫలితాలను గురించి ప్రస్తావిస్తాడు. కార్తీక ద్వాదశి రోజున చేయవలసిన దానాలను గురించి వివరిస్తాడు.
కార్తీక ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేయమని ఆ దాన ఫలితంగా అతని తండ్రికి నరకలోకం నుంచి విముక్తి కలుగుతుందని చెప్తాడు. కార్తీక మాసంలో సాలగ్రామ దానం చేస్తే ఎంతో మంచిదని, నరకలోకంలో అనేక బాధలు పడుతున్న తన తండ్రికి అక్కడి నుంచి విముక్తి లభిస్తుందని విన్న ధర్మవీరుడు చిన్నగా నవ్వుతాడు. తాను ఎన్నో దానాలు ధర్మాలు చేశానని అవన్నీ తన తండ్రిని నరకం నుంచి బయట పడేయలేకపోయినప్పుడు కేవలం ఒక్క రాయిని దానం ఇవ్వటం వలన ఆ పని జరుగుతుందా అని అడుగుతాడు. ఒక రాయిని దానం చేయటం వలన అలాంటి ఫలితం ఉంటుందని తాను అనుకోవటం లేదని అంటాడు. ఏది దానం చేసినా అది తీసుకున్న వారికి ఉపయోగపడాలని ఒక రాయి దేనికి ఉపయోగపడుతుందని ప్రశ్నిస్తాడు. అలాంటి ఉపయోగం లేని సాలగ్రామాన్ని తాను దానం ఇవ్వలేనని చెప్తాడు. సాలగ్రామం గురించి అవగాహన లేకుండా ఆయన అలా మాట్లాడడం తాను చెప్తున్న వినిపించుకోకపోవడంతో నారద మహర్షి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే నారద మహర్షి అంతటివాడు చెప్తూ ఉన్నా వినిపించుకోకపోవటం వలన సాలక్రమాన్ని గురించి అవమానకరంగా మాట్లాడడం వలన ఆ పాపం ధర్మవీరుడి ఖాతాలోనికి చేరిపోతుంది. ఫలితంగా ధర్మవీరుడు పులిగా, కోతిగా, ఆంబోతుగా అనేక జన్మలు ఎత్తుతాడు. ఒక బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా జన్మించి వైదవ్యాన్ని పొందుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన కూతురి దోషాలను తొలగించుకోవడం కోసం ఉత్తమ జన్మలు కలగటం కోసం సాలగ్రామం దానం చేయిస్తాడు. ఆ పుణ్య విశేషం వలన తన ఇరవై మూడో జన్మలో ధర్మవీరుడు నియమనిష్టలు ఎరిగిన ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మిస్తాడు. పూర్వజన్మ వాసనల వలన కార్తీక ద్వాదశి రోజున ఆయన సాలగ్రామ దానం చేస్తాడు. ధర్మవీరుడు చేసిన సాలగ్రామ దానం వలన ఆయనకు అనంతమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. అప్పటివరకు నరకలోకంలో అనేక బాధలను అనుభవిస్తూ వచ్చిన తన తండ్రి అయిన వైశ్యుడు అందులో నుంచి బయట పడగలుగుతాడు. తన కుమారుడు చేసిన సాలగ్రామ దానం ఫలితంగా నరకం నుంచి విముక్తిని పొంది పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు. కార్తీక మాసంలో ద్వాదశి రోజున చేసే సాలగ్రామ దాన ఫలితం ఏ స్థాయిలో ఉంటుందో వివరించిన వశిష్ఠ మహర్షికి జనక మహారాజు భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు. ఇక వీడియోలోకి వస్తే కార్తీక మాసంలో తప్పనిసరిగా ఒక్కసారైనా సరే బచ్చలకూర ఆకులు తినాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే బచ్చలకూర వండుకొని తినాలి లేదా పచ్చడి అయినా సరే చేసుకొని తినాలి. చాలామందికి ఈ విషయానికి తెలుసు. పల్లెటూర్లలో కంద బచ్చలి కూరని కలిపి వండుకొని కార్తీక మాసంలో తింటారు. దీనిలో ఉల్లి వెల్లుల్లిపాయ వేయకుండా తింటే చాలా మంచిది. కార్తీక మాసంలో ఈ బచ్చల కూర తినటం వలన కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. తరగని ఐశ్వర్యం వస్తుంది. శివనుగ్రహం కలుగుతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గనుక కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే బచ్చల కూరను తినండి.
బచ్చలి కూర చాలా మంచిది. బచ్చలి కూర తినటం వలన చురుకుదనం పెరుగుతుంది. బచ్చలి కూర మన తెలుగు రాష్ట్రాలలో విరివిరిగా దొరుకుతుంది. బచ్చల కూర తినటం వలన మానసిక రోగాలు తగ్గుతాయి. అంతేకాదు ఈ ఆకులు తినటం వలన శరీరంలోని వ్యర్థాలు పోతాయి. కంటి చూపు మెరుగుపడుతుంది. బచ్చలి ఆకుల్లో అనేక రకాల విటమిన్లు ఉంటాయి. కనుక బచ్చలి కూరను తింటే చర్మం బాగుంటుంది. రాత్రి సమయంలో బాగా నిద్రపడుతుంది. అలసట ఉండదు, శక్తివంతంగా ఉంటారు. తరచు బచ్చలి కూర తింటే చాలా శక్తివంతంగా మారుతారు. కార్తీక మాసంలో కనీసం ఒక్కసారైనా సరే బచ్చలి కూర తింటే చలికాలంలో వచ్చే అనేక రకాల అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉంటారు. ఉల్లాసంగా ఉంటారని శాస్త్రాలలో ఉంది. కనుక కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే బచ్చల కూరను తినండి. మంచి ఆరోగ్యాన్ని పొంది ఆనందంగా జీవించండి.